శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత.
గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా ముక్త బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్య రహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదస్వరూపరూపిణి అష్టమూర్తి రజాజయత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూపా నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజదాయిని రాజ్యవల్లభ.
సచావరణ భవాని సవ్య దక్షిణ సేవిత అశక్తిరమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీంకారి కేవలా గుహ్య కైవల్య పదదాయిని త్రిపురాది జగన్వంద్య త్రిమూర్తి సురసేశ్వరి జగత్తార్య సింధూరతిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ
సర్వదర్ప వరదావాగదీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద.
బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ ధనికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభివిశేషక వదనస్వర మాంగళ్య గృహతోరణ చెల్లిక భక్తలక్ష్మీ పరివాహ చలన్మీనా బలోచన నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణవాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూః నవవిద్రుమ బింబ శ్రీ నక్తారిరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద శమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్దర్పిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనకలిస సాదృశ్య శుభ శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రై.
ముందుగా మార్షెట్ తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి అయిన మాడిశెట్టి హేమలత గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకు తను ఆధ్యాత్మికంగా ముందుంటూ అందరినీ తన దారిలో నడిపిస్తూ తను అందరికీ ఆదర్శంగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు మాకు కూడా అవకాశం ఇస్తుంది. ఇప్పుడు గోదాదేవి కదా మన అందరినీ లేపుతూ తిరుప్పావళి, అట్లా హేమలత గారు కూడా ఏది భజన అంటే ఏంది, పారాయణాలు అంటే ఏంది తను చేస్తూ తను సంకల్పం కలిగిందంటే అది దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తుంది. దీనికి ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన హేమలత గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. జై వాసవి.
లక్షరోమలతాధారక పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్రకీతటి రత్న కింకిణికారమ్య రచనాదామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిషుక్త స్మరతూనాభజంగిక గూఢగుల్ప కూర్మపృష్ట జయుష్ణు ప్రపదాన్విత నవదీతిథి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య శేవది సర్వారుణ నవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గుణాంతస్థ పంచబ్రహ్మాస.
నచ్చినట్టేనా నీకు?
సిద్దిపేట
రాష్ట్ర కార్యదర్శి అయిన హేమలత గారింట్లో అర్ధ అఖండ లలితా పారాయణము పెట్టుకున్నారు. అందరూ కూడా సమయాన్ని పాటించి సమయానుకూలంగా అందరూ వచ్చి ఎవరు సమయంతో వాళ్ళు వచ్చి అందరూ పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఇది ఇలా చేయడం మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. వారికి మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఇలా పాల్గొనడం వల్ల ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభిస్తాయి. తర్వాత మేము అసలు ఎలా చేస్తాము అనుకున్నాం కానీ అందరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చేసరికి హేమలత గారు కూడా చాలా సంతోషించారు, సంతోషపడ్డారు. మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉంది.
రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణకింకిణి మేకల రమా రాకేందు వదన రతి రూపా రతి ప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణి మద విహ్వల విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయ వృద్ధి నిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయా విమలా వంద్యా వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి.
అమృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్తబలక్షాంత చిదేకరసరూపిణి సాత్మానందల విభూత బ్రహ్మాధ్యానంద సంతతిః పరా ప్రత్యక్షతి రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూపా భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత.
సర్వార్థదాత్రి. సావిత్రి.
వ్యాపించి ఉన్న అమ్మవు నీవేలే, జగదాంబవు నీవేలే. ఓం జయ జయ లలితా మాత, ఓం జయ జయ శ్రీ మాత, మణిద్వీపరూపిణి దేవత, మణిద్వీపరూపిణి దేవత, లలితా శ్రీమాత, అమ్మా లలితా శ్రీమాత. యుక్తివి నీవే ముక్తివి నీవే శక్తి.
2003లో లలితా పారాయణం అంటే ఏంటి అని తెలిసింది. ప్రతిరోజు పార్థసారథి గీతా మందిరంలో సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు ఒక 25 మందిని కలిసి సామూహికంగా లలితా పారాయణం చేసేవారము. అప్పటి నుండి 2003లో అమ్మ సన్నిధికి నన్ను చేర్చుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతోమంది లలితా పారాయణం నేర్చుకోవడం జరిగింది. అందరూ హేమలత వల్ల లలితా పారాయణం నేర్చుకున్నాము అని అంటారు. కానీ అమ్మ నన్ను ముందు నిలిపి వారందరితో సామూహికంగా చేపిస్తుంది. నిజంగా అమ్మ అనుగ్రహము అందరిపై చాలా ఉండాలని కోరుకుంటున్నాను.
నాకు అమ్మ ఎన్నో గండాలను చూపించింది. ఏది మంచి అయినా నాకు కష్టం వచ్చినా అమ్మవారి దగ్గరికి పోయి ప్రాధేయపడతాను. అమ్మ మంచి ఇచ్చినా నువ్వే, నా కష్టం ఇచ్చినా నువ్వే, ఇది అవలీలగా వెళ్ళిపోవాలి అని వేడుకుంటాను. అమ్మ అలాగే నన్ను ఆ గండాల నుండి బయటపడేసింది. ఎన్ని ఇన్సిడెంట్లు జరిగినా ఏదైనా కూడా అమ్మవారి దయ అని స్వీకరిస్తాను. అలాంటి అమ్మవారు నాతో 2012లో మా సొంత గృహంలో 24 గంటలు అఖండ లలితా పారాయణం పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా అర్ధ అఖండ ఉదయం 5 నుండి సాయంత్రం 5 వరకు చేశాము. అమ్మ అవలీలగా 70 మందిని మహిళలను పాల్గొనేట్లుగా, అలాగే పారాయణాలను 365 పారాయణాలను మాతో చేపించింది. చాలామంది పాల్గొన్నారు మహిళలు. పాల్గొన్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే చాలామంది పౌర్ణమి రోజు కూడా పాలల్లో చంద్రుణ్ణి చూసి లలితా పారాయణం చేసేవాళ్ళము. అలా 8 సంవత్సరాలు చేశాము. పౌర్ణమి రోజు చాలామంది భక్తులు పార్థసారథి గీతా మందిర్లో పాల్గొనేవారు. ఒక పేద మహిళకు కూడా చీర బహుకరణ చేసేవాళ్ళము పసుబొట్టించి. అట్లా చాలా కార్యక్రమాలు అమ్మ మాతో చేపించింది. దానికి మొదలు మొదలు 2003లో లలితా పారాయణం స్టార్ట్ అయినప్పుడు చాలామంది భక్తులు వనజ అయినా, రాణి అయినా, విజయ అయినా, రజని అయినా, మాధవి అయినా ఇలా చెప్పుకుంటూ పోతే ఒక 25 మంది సరోజన, అరుణ అని, ఈ పాత భక్తులు సుజాత అని వీళ్ళంతా ప్రతిరోజు కరెక్ట్ 5 గంటల వరకు పార్థసారథి గీతా మందిరికి వచ్చి లలితా పారాయణము సామూహికంగా చాలా భక్తి శ్రద్ధలతో చేసుకునే వాళ్ళము. అలాంటి అవకాశం మా ఇంట్లో ఇప్పుడు జరిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.